ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము 3వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతం గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుతాను. రాత్రి వేళ పరుండి ఉండి నేను నా ప్రాణప్రియుని వెదకితిని, వెదకినను అతడు కనబడకయుండెను. పరమగీతము 3వ అధ్యాయం మొదటి 5 వచనాల్లో యేసుక్రీస్తు ప్రభు బెత్లెహేములో జన్మించుట అనే సందర్భాన్ని మనం ఈ వచనాల్లో చూడవచ్చు. ఇక్కడ గత దినం ఈ మొదటి వచనాన్ని ఒక కోణంలో ఆలోచన చేశాం. మరొక కోణంలో ఈరోజు ఈ మొదటి వచనాన్ని ఆలోచన చేద్దాం. రాత్రివేళ పరుండి ఉండి నా ప్రాణప్రియుని వెదకితిని. ఇవి షూలమితి మాటలు. ఇశ్రాయేలీల చరిత్ర మనం చూస్తే భక్తి కలిగిన శేషించబడిన యూదుల మాటలు అన్నమాట ఇవి. దాదాపుగా 400 సంవత్సరాలు దైవ దర్శనం లేక చీకటి దేశాన్ని కమ్ముకుంది. దేవుడు మౌనం వహించాడు. అలాంటి సమయంలో ప్రాణప్రియుడైనటువంటి ప్రభు కొరకు షూలమితి వెతికింది. అంటే భక్తి గల యూదులు ప్రభు కొరకు, ఆయన మొదటి రాకడ కొరకు ఎదురు చూచారు. ఎందుకంటే దేవుని వాగ్దానాలు వారు ఎరిగి ఉన్నారు. అవేంటి అంటే యిర్మీయా గ్రంథం 24వ అధ్యాయం 7వ వచనం, వారు పూర్ణ హృదయముతో నా యొద్దకు తిరిగి రాగా వారు నా జనులగునట్లును నేను వారి దేవుడనగునట్లును నేను యెహోవానని నన్నెరుగు హృదయమును వారికి ఇచ్చేదను.
ఈ వచనంలో దేవుడు తన ప్రజలు పూర్ణ హృదయముతో ఆయన వెదకాలని సెలవిచ్చాడు. ఆ విధంగా వెదికితే ఆయన తనను తాను వారికి ప్రత్యక్షపరుచుకుంటాను అన్నాడు. అందువల్ల దేవుని వాగ్దానంపై ఆధారపడి భక్తిగల యూదులు ప్రభువును వెదకుటకు, అనగా ఆయన మొదటి రాక కొరకు ఎదురు చూడడం ఆరంభించారు. పూర్ణ హృదయంతో ప్రభువుని వెతికి లేక ప్రార్థించి అలా చేస్తే అలాంటి వారికి ఆయన దొరుకుతాడు. అందుకే బెత్లెహేములో తన ప్రజలకు ప్రభువు దొరికాడు. యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 30వ వచనం. యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 30వ వచనం. అప్పుడు తమ దేవుడైన యెహోవానగు నేను తమకు తోడుగా ఉన్నానని ఇశ్రాయేలీయులైన తాము నా జనులై ఉన్నారని వారు తెలుసుకుందురు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఈ వచనం ప్రకారం ఆయన వెదకే వారికి దేవుడు తోడుగా ఉంటానన్నాడు. అందువలన ప్రభువును వెదకడం ఇశ్రాయేలీయులు ఆరంభించారు. ఫలితంగా ప్రభువే వారికి తోడయ్యాడు. దేవుని దూత చెప్పినట్లుగా దేవుడు మానవుడిగా జన్మించాడు. ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టారు. ఆ పేరుకు దేవుడు మనకు తోడని అర్థము. దేవుని వెదకి దేవుని తోడును వారు పొందగలిగారు. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 28వ వచనం. నేను మీ పితరులకిచ్చిన దేశములో మీరు నివసించెదరు, మీరు నా జనులైందురు, నేను మీకు దేవుడినైందు. మీరు నా జనులై ఉంటారు, నేను మీ దేవుడినై ఉంటాను అని దేవుడు ఇశ్రాయేలులకు వాగ్దానం చేశాడు.
ఈ వాగ్దానం నెరవేర్పు కొరకు, దైవ సాన్నిధ్యం కొరకు దేవుని ప్రజలు దేవుణ్ణి వెతికారు. ఫలితంగా ప్రభువును కనుగొన్నారు. తన జనుల పట్ల దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చాడు. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 23వ వచనం, వారిని ఏక జనముగా చేసి వారికి అందరికీ ఒక రాజునే నియమించెదను అంటారు. ఈ సందర్భంలో దేవుడు ఒక రాజునే ఇశ్రాయేలు ప్రజలకు ఇస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. సొలొమోను కాలం తర్వాత రెహబాము కాలంలో దేశం రెండుగా విడిపోయింది. ఇశ్రాయేలు దేశం రెండుగా విడిపోయింది. ఆ రెండుగా విడిపోయినటువంటి ఆ దేశం తర్వాత క్రమక్రమంగా మొదట ఇశ్రాయేలు దేశం, ఇశ్రాయేల్ రాజ్యం అష్షూరు దేశానికి, యూదా రాజ్యం బబులోను దేశానికి చెరగా వెళ్ళారు. ఆ చెర తర్వాత వారు అందరూ కలిసి తమ దేశానికి రావడం, వారు ఒకటే దేశంగా ఉండడం, అలాగ ఐక్యపరుస్తానని దేవుడు ఈ అధ్యాయంలో చెప్పాడు. చెప్పి వారిని ఏక జనముగా చేసి ఒక రాజును ఇశ్రాయేలుకి ఇస్తానని వాగ్దానం చేశాడు. ఈయనే, ఈ రాజే యూదులకు రాజు. ఈయన కోసమే తూర్పు దేశపు జ్ఞానులు ఎదురు చూశారు. వారి నిరీక్షణకు ప్రతిఫలం కలిగింది. వారు ప్రభువును చూసి ఆరాధించారు. మన నిరీక్షణ కూడా ఎప్పటికీ వృధా కాదు. కారణం ఏంటంటే మనకు నిరీక్షణ కలగజేసిన వాడు నమ్మదగిన దేవుడు. ఇంకా ఈ మొదటి వచనంలో మనం చదివితే రాత్రివేళ ప్రభువును వెదకుట అనే విషయాన్ని చదువుతున్నాం. రాత్రి సమయాల్లో భక్తులు అనేకులు దేవుణ్ణి వెదకారు. రాత్రి సమయాల్లో ప్రభువును వారు వెతికిన విధానం మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. భక్తులైన వారు అనేకులు దేవుణ్ణి వెతకారు.
ఆ అనుభవాలు మనం పరిశుద్ధ గ్రంథంలో మెండుగా చూడగలం. 92వ కీర్తన, 92వ కీర్తన మొదటి 3 వచనాలు. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను 10 తంతుల స్వరమండలముతోను గంభీర ధ్వనిగల సితారాతోను ప్రచురించుట మంచిది అంటారు. రాత్రి సమయాల్లో కీర్తనకారుడు దేవుని విశ్వాస్యతను ప్రచురిస్తున్నాడు. ఉదయమున నీ కృప, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను ప్రచురించుట మంచిది అంటున్నాడు. రాత్రి సమయాల్లో కీర్తనకారుడు దేవుని యొక్క విశ్వాస్యతను ప్రచురిస్తున్నాడు. గంభీర ధ్వనిగల సితారాతో ఆయన విశ్వాస్యతను ప్రచురిస్తూ ఆయన కొరకు ఎదురు చూస్తున్నాడు. విశ్వాస్యత అంటే దేవుడు తన ప్రజల పట్ల కనుపరిచిన ప్రత్యేకమైన శ్రద్ధ. దేవుడు తన ప్రజల పట్ల కనుపరిచిన ప్రత్యేక శ్రద్ధ. ఆలోచన చేయండి, ఆది మానవుడు ఆదాము పతనమయ్యాడు. దేవుడు వద్దన్న పని చేశాడు. దేవునికి దూరమయ్యాడు, దేవునికి ఎడబాటయ్యాడు, మరణాన్ని తెచ్చుకున్నాడు, నిత్య శిక్షకు గురయ్యాడు. అతనిలో నుండి వచ్చినటువంటి మానవ సంతతి అంతా పతనమైపోయిన స్థితిలోంచి వచ్చింది కాబట్టి పతనమైపోయి దేవునికి దూరం అయిపోయి దేవునికి ఎడబాటై తన సంతానాన్ని కని ఆ సంతానమంతా కూడా నేటికి ప్రపంచమంతా నిండి ఉన్నటువంటి ఈ జనులు దేవునికి దూరమై ఎడబాటై వారు కూడా పాపంలో జన్మించి పాపంలో పుట్టి నిత్య నాశనానికి పోతున్నారు. దేవుడు గనక అలాగే వదిలేస్తే మానవులందరూ కూడా నిత్య నరకానికి పోవలసిందే. అయితే దేవునిలో ఒక మహా అద్భుతమైనటువంటి లక్షణం ఉంది, అదే ఆయన కృప.
ఆ కృపతో మానవుడు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేక విమోచకుడైనటువంటి యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించారు. ఆయన దేవుడై ఉండి తండ్రితో కూర్చుండుట సమానమైన భాగ్యమని, సమానంగా కూర్చుండుట గొప్ప భాగ్యమని ఎంచుకోకుండా తన మహిమను వీడి శరీరాన్ని ధరించుకుని మానవుల పాప పరిహారం కొరకు ఆయన గొప్ప బలిని చేసి ఉన్నారు. ఆయన యందు విశ్వాసం ఉంచితే కృప ద్వారా, మన క్రియల ద్వారా కాదు, కృప ద్వారా మాత్రమే మనం రక్షణ పొందుతాం. అది దేవుడు మానవుల పట్ల చూపించిన ప్రత్యేకమైన శ్రద్ధ. మొట్టమొదటి మానవుని చేసినప్పుడు మానవుడు భూమి మీద బ్రతకడానికి, మానవుడు మనుగడ కొరకు అనేకమైనటువంటి వసతులను దేవుడు ఏర్పాటు చేశాడు. తనతో నివసించాలని ఆశపడ్డాడు. పతనమైపోయినటువంటి మానవుడిని అలా వదిలేయకుండా, విడిచిపెట్టేయకుండా, నా మాట విననందువల్ల వీళ్ళ నాశనానికి పోవాల్సిందే అని మన మీద కోపాన్ని ప్రదర్శించకుండా, మరొక దైవికమైనటువంటి కోణం, దైవికమైనటువంటి లక్షణం కృపతో మానవుల రక్షణ కొరకు మార్గాన్ని ఆయనే సిద్ధం చేశారు. ఆయనే సిద్ధం చేశారు. ఆయన్ని ఎవరు అడగలేదు. కానీ మానవుల పట్ల ఆయనకున్నటువంటి ప్రత్యేకమైన శ్రద్ధనే విశ్వాస్యత అంటారు. మరి భక్తుడు ఆ విశ్వాస్యతను ప్రజలకు తెలియపరుస్తానంటున్నాడు, ప్రచురిస్తాను అంటున్నాడు. కాబట్టి మానవుల్ని దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడో అది మనం గుర్తించాం. అలాగే ఇతరులు కూడా గుర్తించేటట్లుగా మనం ప్రచురించాలి. 134వ కీర్తన, 134వ కీర్తన మొదటి వచనం. యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలుచుండి వారలారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. మందిరములో రాత్రి వేళ నిలుచుండేటువంటి భక్తులు రాత్రంతా వాళ్ళు దేవుని సేవించారు.
వారు యెహోవాను స్తుతించారు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. 1000 ఏండ్ల పరిపాలనా కాలంలో ప్రభువు సియోన్లో ఉంటాడు. అక్కడ నుండి ఆయన ఇశ్రాయేలీలను దీవిస్తాడు. అయితే ఈ సీయోనుకు రాకముందు ఆయన యూదా బెత్లెహేములో జన్మించాడు. యూదా బెత్లెహేములో జన్మించాడు. ఆయన కొరకు వాళ్ళు ఎదురు చూశారు. ఆయన మొదటి రాకడ కొరకు భక్తులు ఎదురు చూశారు. రాత్రివేళ భక్తులు ప్రభు కొరకు ఎదురు చూశారు. దేవుని మందిరంలో రాత్రంతా వాళ్ళు దేవుణ్ణి సేవించారు. 42వ కీర్తన 8వ వచనం. 42వ కీర్తన 8వ వచనం. ఆయనను పగటి వేళ యెహోవా తన కృప కలుగను ఆజ్ఞాపించును. రాత్రి వేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉంటుంది. రాత్రివేళ కీర్తన, ప్రార్థన భక్తునికి తోడుగా ఉంటుంది. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆయనను కీర్తించి స్తుతించుట ద్వారా ఆయన సన్నిధి మనతో ఉంటుంది. పరిశుద్ధాత్మతో నింపబడిన కీర్తన ఇది. ప్రభు సాన్నిధ్యాన్ని మనం అనుభవించేలాగా పరిశుద్ధాత్ముడు చేస్తాడు. మనం కూడా ఆత్మశక్తితో పాడడం, ఆత్మతో ప్రార్థించడం మనం అలవర్చుకోవాలి. కాబట్టి మనం నిద్రించే సమయాల్లో దేవుని కీర్తన, ఆయన్ను గూర్చిన ప్రార్థన మనకు తోడుగా ఉంటాయి. కాబట్టి కీర్తనల ద్వారా, ప్రార్థన ద్వారా ప్రభు సన్నిధిని భక్తులు వెదికారు. మనం కూడా ఈ అనుభవాన్ని నేర్చుకోవాలి. 77వ కీర్తన 2వ వచనం. 77వ కీర్తన 2వ వచనం. నా ఆపత్కాలమందు నేను ప్రభువుని వెతికి తిని, రాత్రి వేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉన్నది. నా ప్రాణము ఓదార్పు పొందనలకొన. ఆపత్కాలపు రాత్రి యందు భక్తుడు ప్రార్థిస్తున్నాడు. ఆపద కలిగినప్పుడు రాత్రివేళ ప్రభు సన్నిధిని భక్తులు ఆశ్రయించారు. అందువల్ల రాత్రి సమయాల్లో ప్రశాంతంగా దేవుని సన్నిధిలో వారు ప్రార్థించేవారుగా ఉన్నారు. కొన్నిసార్లు మన ప్రార్థనకు జవాబు ఆలస్యం కావచ్చు. ఈ కీర్తనకారుడైనటువంటి ఆసాపుకు కూడా తన ప్రార్థనకు జవాబు ఆలస్యమైంది. అందువల్ల తాను నిరాశపడినట్టు 8, 9 వచనాల్లో మనం చూస్తాం. కానీ 13, 14 వచనాల్లో ప్రార్థన ద్వారా ఆసాపు నిరీక్షణ కలిగి జీవిస్తూ ఉన్నాడు. యోబు గ్రంథం 35వ అధ్యాయం 10వ వచనం.
అయితే రాత్రి యందు కీర్తనల పాడుటకు ప్రేరేపించుచు భూజంతువుల కంటే మనకు ఎక్కువ జ్ఞానం బుద్ధి నేర్పుచు, ఆకాశ పక్షుల కంటే మనకు ఎక్కువ జ్ఞానము కలుగజేయచ్చు. నన్ను సృజించిన దేవుడు ఎక్కడున్నాడని అనుకుని వారు ఎవరునూ లేరు అంట. ఇక్కడ ఎలీహు దేవుని గూర్చి మాట్లాడుతున్నాడు. రాత్రి యందు దేవుడు బుద్ధి నేర్పిస్తాడు. రాత్రి సమయంలో దేవుడు తన ప్రజలకు కీర్తనలు పాడుటకు ప్రేరేపిస్తాడు అని వచనంలో చదువుతున్నాడు. రాత్రి వేళ ప్రభువును గూర్చి మనం ధ్యానిస్తే ఆయన మనకు బుద్ధి జ్ఞానాలు దయచేస్తాడు. కాబట్టి రాత్రి సమయాల్లో దైవ సాన్నిధ్యంలో గడపడం ఎంతో ఆశీర్వాదకరం. యెషయా గ్రంథం 26వ అధ్యాయం, యెషయా గ్రంథం 26వ అధ్యాయం 9వ వచనం. రాత్రివేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది. రాత్రి సమయాల్లో దేవుణ్ణి ఆశించే అనుభవం. రాత్రి వేళలో దేవుని ప్రజలు దేవుణ్ణి ఆశించాలి, ఆసక్తితో ఆయన్ని ఆశ్రయించాలి. అందువలన వారి జీవితాల్లో దీవెన మనం చూస్తాం. దేవుని బిడ్డలైనటువంటి మనం సమయాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభువును ఆశించాలి, ప్రభువును ఆశ్రయించాలి. నిర్గమకాండం 12వ అధ్యాయం 42వ వచనం. ఆయన ఐగుప్తు దేశంలో నుండి వారిని బయటకు రప్పించినందుకు ఇది యెహోవాకు ఆచరింపదగిన రాత్రి. ఇశ్రాయేలీలందరూ తమ తమ తరములలో యెహోవాకు ఆచరింపదగిన రాత్రి ఇదే అంట. ఆచరింపదగిన రాత్రి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యమైన పస్కా బలి ఇక్కడ మనం గమనిస్తాం. ఆ బలి జరిగిన రాత్రి, ఆ బలి రక్తాన్ని బట్టి దేవుడు తన ప్రజలను విడిపించాడు. ఆ రాత్రి పస్కా బలి పశువు ప్రభు యొక్క బలికి సాదృశ్యంగా ఉంది. ప్రభు యొక్క బలికి సాదృశ్యంగా ఉంది. దేవుడు తన ప్రజలను విడిపించాడు. ఆ రాత్రిని ప్రజలు ఎప్పుడు కూడా జ్ఞాపకం అందించుకోవాలి, జ్ఞాపకం అందించుకోవాలి. దేవుని బిడ్డలైనటువంటి మనం కూడా ఆ రాత్రి వేళ జరిగిన పస్కా బలికి సాదృశ్యమైన యేసుక్రీస్తు ప్రభు యొక్క బలిని, ఆయన మన కొరకు చనిపోయినటువంటి ఆ సందర్భాన్ని నిత్యము జ్ఞాపకం అందించుకోవాలి.
ప్రభు కూడా ఆరాధన క్రమాన్ని ఏర్పాటు చేస్తూ నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయుడి అని ప్రభు సెలవిచ్చారు. కాబట్టి మన జీవితకాలం అంతా కూడా ప్రభు యొక్క బలిని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. మన కొరకు బలి అయి మరణించి సమాధి చేయబడి మృత్యువును సమాధిని గెలిచి పునరుత్థానుడైనటువంటి పరలోకానికి ఆరోహణుడైనటువంటి మన ప్రభువుని మన నిత్యము జ్ఞాపకమందు ఉంచుకోవాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.